ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నారు దర్భగడ్డి. దీన్ని మనం కుశగ్రాసం కూడా అంటాము. ఇది సహజంగా మనకి తెలిసినంతవరకు అయితే పిండ ప్రదానం అప్పుడు అలాగే గ్రహణాలప్పుడు దీన్ని వాడడం మనం చూస్తాము. వీటితోనే ఆసనాలు కూడా తయారు చేస్తారు కుశగడ్డితో. ఇది మామూలుగా నక్షత్ర టైంలో విధి విధానంగా కనుక సంగ్రహించి మనం ఇంటి లోపల, అంటే మీకు చెప్తా నేను, బయట ఇంటి బయట గుమ్మం పైన ఈ గడ్డి యొక్క సమూలంగా తీసుకొని వేర్లతో సహా పెగిలించి ఇంటి బయట గుమ్మం పైన దీన్ని ధరింపచేస్తే, అంటే మామూలుగా మనం దిష్టికి పెడుతుంటాము, అలాగే పైన హ్యాంగింగ్ చేయగలిగితే మనకి దుష్టశక్తుల నుంచి అలాగే గ్రహపీడల నుంచి కాపాడుతుందని శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. దీనిని ధనిష్ట నక్షత్రం రోజున కానీ, అలాగే ఈ గ్రహణాలు వచ్చే ముందు రోజు ఒక్కొక్క రోజు ముందు రోజున కానీ దీన్ని సేకరించి దీన్ని మనం విధి విధానంగా వాడుకోగలిగితే చాలా వరకు మనకి మంచి జరుగుతుందని ఈ తంత్ర గ్రంథాల్లో చూడడం జరిగింది. ఇది నదీ పరివాహక ప్రాంతాల్లోనూ నీటి సానువులు ఎక్కువగా ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఎక్కువగా లభిస్తుంది. ఇది మనకి ఎక్కడైనా విరివిరిగా లభిస్తుంది. సంగ్రహించండి. ఇది ఫ్రీగా దొరుకుతుంది, ఖర్చుతో కూడిన విషయం కాదు. మనకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా దీన్ని సేకరించి మంచి లాభాలు పొందగలుగుతారని ఆశిస్తూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.